హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టొమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ కోలార్ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు అనమాట రేట్లు నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమోటా ఈరోజు వచ్చిందను సోమవారము అలాగే ఒకటో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ కోలార్ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్ కోలార్ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు నాస్కాయలు పొడికాయలు అనుక్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక ము నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు రెండు వందల యాభై మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై నాలుగు వందలు టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ ఇది ఓన్లీ మార్నింగ్ స్టార్టింగ్ ధరలు మాత్రమే నాలుగు అయితే టాప్ ధర పడింది ఈ కోలార్ మార్కెట్ మధ్యాహ్నం వరకు అయితే మార్కెట్ జరుగుతుంది కాబట్టి రేట్లు చేంజ్ అయితే కనుక తప్పకుండా మరొక వీడియోలో తెలియజేస్తాను మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి